కవ్వించకే ఓ ప్రేమ పార్ట్ 27 రచన మీనా కుమారి గారు. అనురాగ్ చెప్పిన మాటలకి మహర్షి పూర్తిగా అర్థం చేసుకొని తను ఇండియా వెళ్ళిపోయాడు. ఆ మరుసటి రోజు ఫ్లైట్కి అనురాగ్ తన అక్కతో కలిసి ఇండియా బయలుదేరాడు. ఇంటికి ఇటువంటి పరిస్థితుల్లో నేను వస్తే అమ్మా నాన్నతో ఎలా చెప్పాలి? మనసే కాదురా, నా ఒళ్ళంతా చెప్పుకోలేని గాయాలు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంటూ ఎలా తమ్ముడు అంటూ బాధపడింది కీర్తన. అవన్నీ నేను చూసుకుంటానక్క, నువ్వేం భయపడకు, జరగబోయేవి అన్నీ చూసుకుందాం, మనం ఇప్పుడు అక్కడ ఉండడం అంత సేఫ్టీ కాదు అని కాసేపు తను వివరంగా చెప్పి కీర్తనను ఒక అభిప్రాయానికి తీసుకొచ్చాడు స్వరాగ్. ముందే తల్లిదండ్రుల దగ్గర కూర్చుని కీర్తన అక్క జీవితంలో కొన్ని విషయాలను చర్చించాడు. మీరు అనుకున్నట్లు అక్క కన్నబిడ్డ కాదు బాబు అంటూ, బాబు ఎవరు బిడ్డ, ఆ బిడ్డ తండ్రి వచ్చిన విషయం, ప్రస్తుతం కీర్తన పరిస్థితిని స్వరాగ్ వివరంగా చెప్పాడు. ఈ సమయంలో మనం కాకపోతే అక్కకు ఎవరు అండగా ఉంటారు అని వివరించాడు తల్లిదండ్రులకు. ఈ విషయంలో మీరు అక్కని ఏదైనా బాధిస్తే అన్నయ్య కూడా హర్ట్ అవుతాడు. ఇప్పుడు ఏదైనా అంటే మాత్రం తను కూడా బయటకు వెళ్ళిపోతాడు. కాబట్టి మనం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అన్నయ్య కోపం తెలియనిది కాదు అని చెప్తున్న స్వరాగ్ మాటలకు అంగీకరించారు కేశవరాం గారు, శాంతి గారు. నిజం తెలుసుకుంటుంటే కీర్తన ఎటువంటిదో, తను బాబుని ఎలా పెంచుకుంటుందో, ప్రేమించిన వాడే పెళ్లి చేసుకోకుండా మోసం చేయాలని ప్రయత్నించడము అన్నీ కూడా తెలుసుకొని ఇందులో కీర్తన తప్పేమీ లేదు. ఇతరుల వల్ల మోసపోయి అక్కడికి తన జీవితాన్ని సరిదిద్దుకుంది. తన మనసు యొక్క భారాన్ని దింపుకోవడానికి వేరొకరి బిడ్డను పెంచుకుంది. అంతేకాని ఆమె చేసిన తప్పు ఏమీ లేదని నిజాన్ని తెలుసుకున్నారు స్వరాగ్. చెబుతున్న మాటల్లో కేశవరాం దంపతులకు దానికి తగ్గ ఆధారాలు, ఫోటోలు అన్నీ కూడా చూపించాడు స్వరాగ్. ఇక మేము కీర్తన విషయంలో మరీ మొండిగా ఏమీ ఉండమురా. ఆ రోజు మీ నాన్నగారు చాలా పట్టుదలగా ఉండి మీ అక్క విషయంలో అలా మాట్లాడారు. కానీ ఆ తర్వాత ఆ బిడ్డ దూరమైనందుకు మీ నాన్నగారు ఎంత బాధపడ్డారు అది మొత్తం నాకు తెలుసురా అని చెప్పారు శాంతి గారు. చిన్న కొడుక్కి ఇప్పుడు మళ్ళీ అంత సాహసం చేయలేరు, ఎందుకంటే తన కూతురు మీద పెంచిన మమకారం తనకి ఉంది అని చెప్పారు శాంతి. ఎయిర్పోర్ట్ నుండి కారు వేగంగా వచ్చి శాంతి నిలయం ముందు ఆగింది. అందులో నుండి దిగబోతున్న కీర్తనకు ఒక రకమైన బాధగా అనిపించింది. ఒకప్పుడు ఆ ఇంట్లో నుండి తను వెలివేయబడింది, కానీ మళ్ళీ ఇప్పుడు అదే ఇంటికి రావాలి, తప్పదు. తను అనాథగా ఎక్కడో పుట్టింది, కానీ ఈ తల్లిదండ్రుల ప్రేమానురాగాలు పంచుకుంది కాబట్టి వాళ్ళు తల్లిదండ్రుల కన్నా తనకు ఎక్కువ. అదే మక్కువతో వాళ్ళ కోపాన్ని కూడా తను ఇష్టంగా స్వీకరించడం తప్పు కాదని గ్రహించి కీర్తన లోపలకు నడిచింది. వెనకాలే బాబు కూడా ఆనందంగా చూస్తున్నాడు. నడుస్తూ ఇండియా రావడం, ఆ ఇల్లు, ఆ వాతావరణం చాలా ఆనందంగా, చిత్రంగా, సంతోషంగా చూస్తున్నాడు. కీర్తన వైపు చూస్తున్న శాంతికి ఏంటి అలా ఉంది, ఒళ్ళంతా గాయాలేమిటి, మెడల మీద, బుగ్గల మీద, ఆ కళ్ళల్లో ఆ నిర్లిప్తత భావాలు ఏమిటి? ప్రస్తుతం కీర్తన జీవితం ఏదో ఇబ్బందులలో ఉంది అని చెప్పాడు. కానీ ఆ ఇబ్బంది ఏమిటో చెప్పలేదు స్వరాగ్. కీర్తన అంటూ దగ్గరకు తీసుకున్నారు శాంతి గారు. అంతే, కీర్తన ఒక్కసారిగా దుఃఖితురాలైపోయింది.
అమ్మ అంటూ ఆగని దుఃఖంతో బాధపడుతున్న కీర్తన వైపు చూసి బాబుని లోపలికి తీసుకొని వెళ్ళిపోయారు అనురాగ్, స్వరాగ్. మమ్మీ ఎందుకు ఏడవాలనుకుంటుంది అంటున్న బాబు వైపు చూసి, అవును వాళ్ళ మమ్మీ డాడీ ఇక్కడ ఉన్నారు కదా, అప్పుడు ఎవరికైనా దుఃఖం వస్తుంది కదా, అదే కొన్ని రోజుల దూరంగా ఉండడం వల్ల కాసేపు అలా ఉంటుంది, తర్వాత మమ్మీ మూడ్ బాగుంటుంది అని చెప్పాడు స్వరాగ్. మరి నా డాడీ ఎక్కడున్నాడు, ఎప్పుడూ చూడలేదు, నేను ఏడవడం లేదు కదా అన్నాడు బాబు. ఇంగ్లీష్లోనే మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతి ప్రశ్నకు సమాధానం వెతుక్కోవాల్సిన స్థితిలో అడుగుతున్నాడు బాబు తెలివిగా. మీ డాడీ వస్తారు, మమ్మీ ఏం చెప్పింది నీకు గుర్తులేదా అన్నాడు తెలివిగా స్వరాగ్. డాడీ ఎక్కడో వేరే దేశంలో గొప్ప ఆఫీస్ వర్క్లో ఉన్నారట, ఎప్పుడూ రావడం కుదరదట అంటున్న బాబు మాటలకు నవ్వేశాడు అనురాగ్. అంత చిన్నవాడైనా కూడా కొన్ని విషయాలు ఎంతో బాధ్యతగా అలా చేతులు తిప్పుకుంటూ చెబుతుంటే ముచ్చటగా అనిపించింది. మరి నువ్వు కూడా ఏదైనా చదువుకోవాలంటే డాడీ దగ్గర ఉండాలి అంటే మమ్మీ నుండి వెళ్ళి ఉండగలవా అని అడిగాడు స్వరాగ్. చదువుకునేటప్పుడు ఏదైనా వేరే చోటకు వెళ్ళాలి అనుకున్నప్పుడు వదిలి వెళ్ళినా కూడా బాధపడకూడదని మమ్మీ చెప్పిందిగా అంటున్న బాబు వైపు చూసి అక్క ముందే ప్రిపేర్ చేస్తూ పెంచినట్లుంది. ఎంతైనా అక్క చాలా తెలివైనది కదా, కానీ అక్క జీవితం ఏమిటి, ఎలా, అసలు ఏం జరిగిందన్న విషయం తెలియడం లేదు అని అనుకుంటూ ఉన్న అనురాగ్, స్వరాగ్ వాళ్లకు బయట పెద్దగా కేక వినిపించింది. ఏమైంది అంటూ స్వరాగ్ పరుగున వచ్చాడు. అనురాగ్ బాబు దగ్గరే ఉన్నాడు. కింద కుప్పకూలిపోయిన కీర్తనను పైకి లేపుతున్నారు. ఏడుస్తూ ఏడుస్తూ అలా పడిపోయింది అంటూ భయపడిపోయారు శాంతి. అప్పుడే ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వచ్చిన కేశవరాము గారు ఏమైంది అంటూ కంగారుగా అడిగారు. కేశవరాం స్వరాగ్ వాళ్ళు సహాయంతో కీర్తనను కారులో ఎక్కించారు. హాస్పిటల్కి హడావిడిగా తీసుకెళ్లారు. డాక్టర్కి ముందే ఫోన్ చేసి చెప్పడంతో కీర్తనను వెంటనే చెకప్ కోసం తీసుకెళ్లారు. స్వరాగ్ అక్కని తీసుకొని వెళ్తున్న స్ట్రక్చర్ అనుసరిస్తుంటే అనురాగ్ బాధగా నిలబడి చూస్తూ ఉన్నాడు. ఏమిటో అక్క పరిస్థితి అనుకుంటూ ఉంటే మహతి కనిపించింది. ఆమె కళ్ళల్లో ఒకలాంటి అలక కనిపించింది. అంతలోనే ఏదో బాధ కూడా కనిపించింది. నేను అనుకోకుండా అక్క విషయంలో వెళ్లాల్సి వచ్చింది అంటూ జరిగిన విషయం టూకీగా చెప్పాడు. ప్రస్తుతం అక్కని హాస్పిటల్లో తీసుకొచ్చాము అని చెప్పాడు. నానమ్మకు బాగోకపోతే 2 రోజులు హాస్పిటల్లోనే ఉన్నాం, ప్రస్తుతం నార్మల్కి వచ్చింది అని చెబుతున్న మహతి వైపు చూసి బాధగా కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నాడు అనురాగ్. ఎప్పుడు హీరోలాగా ఉండే అనురాగ్ ఆ విధంగా ఒక రకంగా ఉండడం చూడలేకపోయింది మహతి. ఏమైంది అంటూ అనురాగ్ చేయి పట్టుకొని ప్రేమగా అడిగింది. మహతి స్వరాగ్ వాళ్ళిద్దరినీ చూసి పక్కకెళ్ళిపోయాడు. పార్క్లో కూర్చున్నారు అనురాగ్, మహతి. జరిగిన విషయం ఏమిటో చెప్పలేము మహతి, కానీ అక్క పరిస్థితి ఏమీ బాగోలేదు. పెళ్లి కాకుండానే బిడ్డకు తల్లయింది అనుకుంటారు అందరూ, కానీ ఆమె ఒక బిడ్డను పెంచుకుంది అన్న విషయం బయటపడింది. ప్రస్తుతం ఒక రాస్కెల్ వల్ల ఆమె మనసు గాయపడింది.
అంతేకాక ఇన్నాళ్ళు లేనిది ఆ బిడ్డ తండ్రి ఆ బిడ్డ నా బిడ్డ అని రావడం జరిగింది. అక్క ఆ విషయాన్ని ఎలా తట్టుకుంటుందో తెలీదు. ప్రస్తుతానికి ఆమె మనసు బాగోలేదు. హ్యాపీగా ఇక్కడికి గౌతమ్ గారితో వివాహం జరిపించాలని అనుకున్నాము. కానీ అక్క జీవితం మళ్ళీ మలుపు తిరిగింది అంటూ కొన్ని విషయాలు చెప్పలేకపోయినా బాధపడ్డాడు అనురాగ్. అంతా మంచి జరుగుతుంది. ఎవరూ లేని ఒక బిడ్డను ప్రేమగా పెంచిన తల్లి మనసున్న కీర్తన గారికి అంతా మంచి జరుగుతుంది. మీరు బాధపడకండి అంటున్న మహతి చేతిని తన చేతుల్లోకి తీసుకుని కన్నీరు పెట్టుకున్నాడు అనురాగ్. ఆ స్వతంత్రం ఎలా వచ్చిందో తెలియదు. ఆ ప్రేమ ఎలా పుట్టిందో తెలియదు. ఇద్దరికి ఎన్నో జన్మల బంధంలా ఒకరి మనసులోని బాధను ఒకరు పంచుకోవాలి, ఒకటి కళ్ళలోని ప్రేమను మరొకరు గమనించాలని వారి మనసులు దగ్గరగా మాట్లాడుకుంటూ ఉన్నాయి. అనురాగ్ స్వరాగ్ ఇద్దరు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు. కీర్తన గారి మనసు చాలా గాయపడింది. ఆమె మనసులో ఏదో ఆనందాన్ని కోల్పోయాను అన్న బాధ ఉంది, ఏదో సంతోషాన్ని దూరం చేసుకుంటాను అన్న భయము ఉంది అని చెప్తున్న డాక్టర్ గారి మాటలకు అనురాగ్ మాట్లాడుతూ తన అక్కపై జరిగిన దారుణాన్ని కూడా వివరించాడు. లేడీ డాక్టర్ అప్పుడే వచ్చింది. కీర్తన గారి శరీరం మీద ఉన్న గాయాలు చూసి చెప్పిన టెస్టులు చేశారు కదా, ఏం తెలిసింది అంటూ అడుగుతున్న పెద్ద డాక్టర్ గారితో లేడీ డాక్టర్ మాట్లాడుతూ తన మీద నిజానికి ఏ అఘాయిత్యం జరగలేదు, రేప్ జరిగినట్లు అందరూ అనుకోవాలని అక్కడక్కడ కావాలని ప్రత్యేకంగా చేసిన గాయాలు అవి బలంగా చేశారు. అంతేకాని కీర్తన గారి విషయంలో మానభంగం జరగలేదు, ఆమె కన్యగానే ఉన్నారు అని చెబుతూ ఉన్నారు. కీర్తన హాస్పిటల్లో ఉంది అని తెలిసిన గౌతమ్ ముందే అక్కడికి చేరుకొని డాక్టర్ గారు చెబుతున్న మాటలు బయట నుండి వింటూ ఉన్నాడు. అంటే అక్క మీద ఏ అఘాయిత్యం జరగలేదా మేడం అన్నాడు స్వరాగ్. లేదు, ఆమె మీద అఘాయిత్యం ఏమీ జరగలేదు. కానీ అలా జరిగినట్లు అందరూ అనుకునేలాగా ఆమె మనసును మాటలతో తన క్రూరత్వంతో గాయపరిచి కీర్తన గారిని మానసికంగా దెబ్బతీశారు అంతే అని చెప్పిన డాక్టర్ గారి మాటలకు అక్క మరియు ఆ విషయానికి అంతలా ఎందుకు బాధపడింది అర్థం కాలేదు మేడం అన్నాడు అనురాగ్. మీ అక్కగారిని ఇబ్బంది పెట్టిన వ్యక్తి ఏదో మాటలతో ఆమె మనసును ఆడుకుంటున్నాడు. అంతకు మించి ఆమెపై అఘాయిత్యం జరగలేదు. ఆమెను టెస్ట్ చేస్తున్నప్పుడు ఇక ఇంజెక్షన్ ఇస్తాము. ఆ సమయంలో ఆమె మాట్లాడుతున్న మాటల్లో ఏదో తెలియని భయం కనిపించింది, ఏదో బెదిరించడము అలాంటివి. పైగా ఆమె మేము పరీక్ష చేస్తున్నప్పుడు బాబు అంటూ కలవరించడం చూశాము. నా బాబు క్షేమంగా ఉండాలి, వాడు నా బిడ్డ అంటూ ఉంది. ఆమె దగ్గర ఎవరైనా బాబున్నాడా అని లేడీ డాక్టర్ అడగడంతో అవును మేడం, ఒక బాబుని అక్క పెంచడం జరిగింది. ఆ బాబు విషయంలో ఏదైనా ఇబ్బంది ఉండవచ్చు అని అనురాగ్ అంటుంటే ఒకవేళ ఆ బాబుని అడ్డం పెట్టుకుని ఏదైనా బెదిరించి కూడా ఉండవచ్చు అన్నాడు స్వరాగ్. నలుగురిలో ఆమె మీద ఏదో దారుణం జరిగినట్లు కావాలని సృష్టించి ఆ విషయాన్ని పబ్లిక్ గ్రహించేలా చేశాడు. ఆ తర్వాత ఆమె మనసుకు ఏదో భయాన్ని పెట్టి ఆమెను మానసికంగా బలహీనురాలని చేస్తారు. అంతే తప్ప శారీరకంగా ఆమె కోల్పోయింది ఏమీ లేదు అని వివరంగా తెలియజేసింది లేడీ డాక్టర్.
ఆమె మనసుకు ప్రేమను పంచే ఊరట కావాలి. ఆమె మనసుకు దగ్గరైన వారు ఉంటే ఆమె మనసును అర్థం చేసుకొని మళ్ళీ ఆమెను మామూలు స్థితికి తీసుకురావాల్సిన పరిస్థితి. చూడడానికి సమస్య సూక్ష్మంగా ఉన్నప్పటికీ ఇబ్బంది మాత్రం కాస్త ఎక్కువగానే ఉంది. ఆమె ఒకలాంటి స్థితిలో ఉన్నది. ఆమెకు తన బాబు ఇంకా ఏవేవో అంటున్న డాక్టర్ మాటలకు అక్కడ ఉన్నంతసేపు బాధపడుతూనే ఉంది. డాక్టర్ అక్క ఇక్కడకు వచ్చి అమ్మ కౌగిలించుకున్న తర్వాత అలా కుప్పకూలిపోయింది అని చెప్తున్న అనురాగ్ స్వరాగ్ మాటలకు అవును అనుకోని దుఃఖం మనసంతా నిండినప్పుడు, తెలియని సంతోషం అనుకోకుండా ఎదురైనప్పుడు ఒక్కసారిగా రెండింటిని వారు సమన్వయం చేసుకోలేకపోతారు. అందువల్ల ఇలా జరగడం కొందరిలో ఉంటుంది. అయినప్పటికీ ఆమె మనసుకు ప్రేమను పంచి ఆమెను జాగ్రత్తగా చూసుకుంటూ ఆమెకు ఇష్టమైన విషయాలను దగ్గర చేస్తూ ఇష్టం కాని విషయాలను మాత్రం ఆమె దగ్గరకు రాకుండా తీసుకురాకుండా జాగ్రత్తగా చూసుకుంటే బాగానే ఉంటుంది. కేవలం 2 మాత్రలు రాత్రిపూట వేసుకుంటే ఆమెకు ప్రశాంతమైన నిద్ర పడుతుంది. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. వీలైతే వీడియోని షేర్ చేయండి. ప్లీజ్ అండి, లైక్ ఇవ్వడం అందరూ మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి. ఇక ఒంటి మీద ఉన్న గాయాలకు ఇంజెక్షన్ కోర్స్ ఇచ్చేస్తాను. ఇక బాధ లేదు. కానీ ఆమె మనసు చాలా సున్నితమైనది. మళ్ళీ గాయపరిచేతే భరించలేదు. ఆమె ఏదో కోరుకున్న ఆనందం దూరమైంది. ఇక ఉన్న ఆనందం ఏదైనా దూరం అవుతుంది అన్న భయం కూడా ఉంది. వీటన్నిటికీ మధ్య ఎవరో ఆమె మనసును తీవ్రంగా బాధించారు. ఇలా ఆమె మనసుకు పదే పదే గాయపడినా ఇంతగా బాధపడే అవకాశం ఉంది. అంతకు మించిన విషయం ఏమీ లేదు అని చెప్పింది డాక్టర్. అన్ని మాటలు విన్న గౌతమ్కి ఎంతో బాధ కలిగింది. నేను చిన్నతనం నుంచి ప్రేమించే నా కీర్తన మనసు ఎంత సున్నితమైనది. అసలు ఎవరో బిడ్డను తల్లిలా పెంచడం ఏమిటి? పైగా అంత సున్నితమైన మనసుకు ఎవడో అన్ని ఇబ్బందులు పెట్టేది రాస్కెల్ అని ఆలోచిస్తుంటే స్వరాగ్ బయటకు వచ్చాడు. గౌతమ్ భుజం మీద చేయి వేసి గౌతమ్ గారు అంటుంటే చెప్పు స్వరాగ్ అన్నాడు గౌతమ్. నిజానికి అక్కడ జరిగిన విషయం, ఇబ్బంది, అసలు అందులో కారణం లేకుండా కావాలని ఆమె మనసును గాయపరిచిన విధానం ఇవన్నీ కూడా స్వరాగ్ వివరంగా చెప్పాడు గౌతమ్కి. అన్నీ డాక్టర్ మాటల్లో విన్న గౌతమ్ ఏమీ తెలియని వాడిలా వింటూ ఉన్నాడు. అక్క మనసుకు ఇష్టమైన ప్రేమ తోడుగా ఉండాలి, ఆమె మనసును అర్థం చేసుకోవాలట మీరు కాస్త అక్క విషయంలో అంటున్న స్వరాగ్ మాటలకు అంతకన్నా భాగ్యం ఏముంది స్వరాగ్, మీ అక్కని ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నాను, ఇప్పటికీ ప్రేమిస్తున్నాను. ఆ ప్రేమ జీవితాంతం ఇలాగే ఉంటుంది. ఆ ప్రేమను పంచమంటే అంతకన్నా వరం నాకేముంటుంది చెప్పు. గౌతమ్ మాటలకు సంతోషపడ్డాడు. మీ మంచి మనసుకు నా జోహార్లు అంటూ గౌతమ్ వైపు చూసి మనస్ఫూర్తిగా అభినందించాడు స్వరాగ్.
లేదు స్వరాగ్, నాకే అది ఒక వరం అంటూ నవ్వేశాడు గౌతమ్. నా జీవితంలో నేను కోరుకున్న ఆనందం దక్కదేమో అని భయపడ్డాను. కానీ ఇక్కడ జరిగిన విషయం ఇది అని తెలిసాక తన ఆరోగ్యం కోసం నేనెంత సమయాన్నైనా వెచ్చిస్తాను అని చెప్పాడు గౌతమ్. ఇప్పుడు మరొక సమస్య కూడా ఉన్నది గౌతమ్ గారు. ఇప్పుడు ఆ బిడ్డను కన్న తండ్రి తన బిడ్డ కావాలి అని అడుగుతున్నాడు. ఆ బిడ్డను ఎవరైనా ఆయన దగ్గరికి చేర్చాల్సిందే. అక్కకు తను కోరుకున్న ప్రేమ లభించి ఆమె జీవితం ఒకదారికి వస్తే ఆ విషయం తట్టుకుంటుందేమో మరి. పాపం కన్న బిడ్డను కన్న వాళ్ళకి ఇవ్వడం ధర్మం కదా అన్నాడు స్వరాగ్. కన్న ప్రేమకు ఆ ఆనందం లేకపోయినా పెంచిన తల్లికి ఆనందం, బాధ రెండూ ఉంటాయి. స్వరాగ్ అది గమనించాలి. అది కీర్తన మనసుకు ఇష్టమైతేనే చేయాలి. ఆమె మనసుకు ఇష్టం లేకుండా ఆ బిడ్డను వారికి ఇవ్వడం అనేది కష్టం. ఆమె మనసు గాయపడకూడదు. ఆ బిడ్డను పెంచడానికి నేను కూడా ఏమాత్రం ఇబ్బంది పడను. నా బిడ్డలాగా చూడగలను అని చెప్తున్న గౌతమ్ మాటలకు ఎంతో ఆనందపడ్డాడు. వెనక వచ్చి ఆ మాటలు వింటున్న అనురాగ్ గౌతమ్ని దగ్గరకు తీసుకొని ఆనందంగా నవ్వాడు. జరిగిన విషయాలన్నీ స్వరాగ్ చెప్పారు అంటున్న గౌతమ్ మాటలకు నిజంగా ఆ రాస్కల్ అక్క మనసును ఎంత గాయపరిచాడు, ఏదైనా బాధ పెట్టాడేమో, చాలా కృంగిపోయింది. ఎప్పటికప్పుడు తన జీవితం ప్రశ్నార్థకమేనా అన్న ఒక రకమైన మానసిక డిజార్డర్కు వెళ్ళిపోతుంది. అక్క ఆమెను ఎంతో ప్రేమతోనే బయటకు తీసుకురావాలి మనమంతా కలిసి అన్నాడు అనురాగ్. ఇంతలో స్వాగత్ ఫోన్ చేయించాడు అనురాగ్కి. మామయ్య, మమ్మీ ఏది, ఎక్కడికి వెళ్ళింది? నాకు ఇష్టం లేని ఫుడ్ తినాలి, అది బలము అని చెప్తున్నారు అమ్మమ్మ. అది నేను తినాలో తినకూడదో నాకు తెలియదు అని చెప్తున్న బాబు మాటలకు నవ్వుతూ ఉన్నారు అందరూ. తీసుకునే ఫుడ్ కూడా అంతా తల్లికి ఇష్టమైన ఫుడ్ మాత్రమే తీసుకునేలాగా పద్ధతిగా పెంచింది అని అనుకున్నారు. ఇష్టమైతే తినొచ్చు కదా అని చెప్పింది అని చెప్పాడు స్వరాగ్. ఇష్టమని అనుకోకూడదు మామయ్య, హెల్త్కి మంచిదో కాదో తెలుసుకొని తినాలి. ఈ ఫుడ్లో ఏమేమి ఉన్నాయో నాకు తెలియదు కదా, అవన్నీ కూడా మమ్మీ చెప్పాలి, అప్పుడే నేను తినాలి. మమ్మీ నాకు కొన్ని విషయాలు చెప్పారు కదా అంటున్న స్వాగత్ మాటలకు అక్కడ ఉన్న శాంతి, కేశవరాం గారు నవ్వుకుంటూ ఉన్నారు. బాబు మాటలు వింటే ఉన్న ఇబ్బంది పోయి కాస్త చిరునవ్వులు అందరి ముఖాల్లో వెలిగాయి. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.